హలో ఫ్రెండ్స్, ఒకప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు అంటే మనకు హైదరాబాద్లో గుర్తుకొచ్చే ఏరియా హైటెక్ సిటీ. కానీ ఇప్పుడు అలా కాదనమాట. ఎందుకంటే హైటెక్ సిటీ ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితం కట్టడం వల్ల అన్ని బిల్డింగ్లు అన్నీ కూడా పాత అయిపోయినాయి. ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అంటే మైక్రోసాఫ్ట్, గూగుల్, ఇంకా అమెజాన్, క్యాప్జెమినీ, ఐసిఐసిఐ ఇవన్నీ కూడా ఏంటంటే హైటెక్ సిటీ నుంచి నానక్రామ్ గూడ కోకాపేటకు మూవ్ అయినాయి. సో ఇప్పుడు చూస్తుంది ఇది నానక్రామ్ గూడ అనమాట. ఈ నానక్రామ్ గూడ ఏరియా మొత్తం కూడా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ ఉంటాయి. సుమారు ఇక్కడ కొన్ని వందల సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయి. చూడొచ్చు, అన్నీ కూడా పెద్ద పెద్ద బిల్డింగులు. ఇంకా ఇక్కడ ఏంటంటే చిన్న కంపెనీల నుంచి పెద్ద కంపెనీల దాకా అన్నీ ఉంటాయి. వీటితో పాటు ఏంటంటే ఏరియా మొత్తం హైరైజ్ అపార్ట్మెంట్స్, అంటే ముప్పై నుంచి నలభై యాభై అంతస్తుల బిల్డింగులు కూడా కట్టారు. ఈ ఏరియా మొత్తం కూడా చూడొచ్చు ఎలా ఉందో ఏరియా. సో అన్నీ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు, అందులోనూ పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి ఇక్కడ.